హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను బెండకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయని ఎప్పుడు కర్రీస్ లాగా ఫ్రైస్ లాగా చేసుకునే కంటే ఒక్కసారి ఇలా బెండకాయ పచ్చడి చేసి చూడండి. ఒక్కసారి తిన్నారంటే లైఫ్లో వదలరనమాట, అంత బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని అందులో కాస్తంత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఇంకా మరో కూరే అవసరం లేదండి, అంత బాగుంటుందన్నమాట. ఎంత అన్నమైనా ఈ పచ్చడితో తినేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఈ బెండకాయ పచ్చడి కోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 5-6 బెండకాయల్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. మీ పచ్చడి క్వాంటిటీకి తగ్గట్లుగా మీరు బెండకాయలు అయితే వేసుకోండి. నేను ఒక 5-6 బెండకాయలు మాత్రమే వేసుకున్నాను. వీటిని నేను మగ్గించుకుంటున్నానండి. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత చూడండి మనకి ఇలా ఉంది. ఈ బెండకాయలన్నిటినీ వేపేసుకున్న తర్వాత ఈ బెండకాయల్ని కొంచెం చెక్ చేసుకొని సాఫ్ట్ అయ్యాక వీటిని తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. నేను చెక్ చేసుకున్నానండి, మనకి బెండకాయ బాగా మగ్గిందనమాట. ఇప్పుడైతే నేను ఈ బెండకాయలన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఈ బెండకాయలన్నింటినీ తీసి పక్కన పెట్టుకునేసి సేమ్ ఇదే ప్యాన్లో ఇంకో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొనేసి అందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీటిని కట్ చేసైనా వేసుకోండి, లేదు తుంచేసుకొనైనా వేసుకోండి. నేను తుంచేసి ఇట్లా వేసేసుకుంటున్నాను. అలాగే వేసేస్తే ఈ ఆయిల్లో అవి కొద్దిగా పగులుతాయి అన్నమాట. సో ఇట్లా తుంచి వేసేసుకోండి. పచ్చిమిర్చిని ఇట్లా ఆయిల్లో మగ్గించుకుంటున్నాం కాబట్టి మనకి కారం మరీ ఎక్కువగా అయితే ఉండదండి, సరిపోతుంది. ఈ పచ్చడి కాస్త కారంగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా పచ్చిమిర్చి అన్నిటినీ వేసేసి ఒక్కసారి ఒక 30 సెకండ్స్ వరకు వీటిని అయితే వేపుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ ఆనియన్ని ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. 2 తెల్లపాయ ముక్కల్ని కూడా ఇట్లా వేసుకున్నాను. అలాగే ఒక 2 టమాటాల్ని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసుకుంటే మనకి బాగుంటుంది. అలాగే కొద్దిగా చింతపండు వేసుకున్నానండి. చాలా తక్కువ చింతపండు వేసుకుంటే సరిపోతుందండి, మనకి పులుపు ఎక్కువ పట్టదు. మనం టమాటా కూడా యాడ్ చేసాం కదా. అలాగే ఇందులో సాల్ట్ యాడ్ చేసుకున్నాను. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసేసుకొని వీటిని కలిపేసుకొని కాసేపు మూత పెట్టామంటే మనకి టమాటా చక్కగా మగ్గిపోతుందన్నమాట. సో ఇట్లా అయితే నేను మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇట్లా ఓపెన్ చేసుకుంటే మనకి చూడండి మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఇదంతా దంచేసుకుందాము. చూడండి, నేను ఇట్లాగా ఒక కప్లోకి తీసుకున్నాను. దీన్ని రోట్లో వేసేసి మనం చక్కగా దంచేసుకోవాలి. ముందైతే ఈ పచ్చిమిర్చి టమాటా వీటినే దంచేసుకుందాము.
మీరు కనుక సాల్ట్ కాకుండా కల్లుప్పు వేసి కావాలంటే దంచుకోవచ్చండి. ఈ టైంలోనే కల్లుప్పు వేసేసుకొని దంచేసుకోవచ్చు. ఇట్లాగా పచ్చిమిర్చి టమాటానంతా దంచుకున్న తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసి మరీ మెత్తగా కాకుండా గంధంలా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండేలాగా దంచుకుంటే మనకి రుచిగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం దంచేసుకోవచ్చు. సాల్ట్ ఒక్కసారి చెక్ చేసేసుకొని మీకు తగ్గింది అనిపిస్తే వేసుకోండి దంచుకునేటప్పుడే. నాకు కొంచెం తగ్గింది అనిపించింది, సో ఇప్పుడైతే నేను కొద్దిగా యాడ్ చేసుకున్నానండి. ఒకసారి కంటైనర్ చూడండి, చాలా బాగుంది కదా. దీన్ని అయితే అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. చాలా యూజ్ అవుతుంది నాకైతే. అలాగే ఇందులో ఆనియన్ ముక్కలు కూడా ఒక హాఫ్ ఆనియన్ ముక్కలు కూడా ఇందులో వేసేసి వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన ఆనియన్ మనకి పచ్చళ్ళలో అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలన్నమాట. తినేటప్పుడు మనకి అవి తగులుతూ చాలా బాగుంటుందండి. చూసారా, మనకి పచ్చడి అయితే చాలా ఈజీగా అయిపోయింది. నేను ఒక కప్లోకి తీసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. 10 మినిట్స్లో మనకైతే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వేరే కర్రీ అయితే అస్సలు అవసరం లేదండి. ఈ ఒక్క పచ్చడితోనే మనం అన్నమంతా తినేస్తాము, అంత బాగుంటుందన్నమాట. మరి ఈ బెండకాయ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.